నమస్కారం, muralidhar classroomకి స్వాగతం. ఈరోజు నేను మా ఫాదర్ ఇద్దరు కలిసి ఇక్కడ ఉన్నటువంటి మా కొంచెం ల్యాండ్ ఉంది మాకు ఇక్కడ, దాన్ని శుభ్రం చేసుకోవడానికి వచ్చాను అనమాట. అంటే అప్పుడప్పుడు మనం పాఠాలే కాదు, చదువులే కాదు, ఇలాంటి పొలం పనులు కూడా చేస్తూ ఉంటే మనకి అన్ని రకాలుగా మంచిది. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి కూడా పొలం పనులు చేస్తూనే పెరిగాము. మా ఫాదరు అన్నీ మాకు అలవాటు చేసేవారు అనమాట చిన్నప్పటి నుంచి కూడా. సో అదే ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. ఎప్పుడన్నా ఖాళీ దొరికితే సరదాగా అప్పుడప్పుడు వర్క్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ ఈ ఇక్కడ ఉండగానే కొంచెం భయం వేస్తుంది నాకు. మీరు ఎలా వచ్చండి ఇక్కడ? ఏం లేదులేండి,
ఉమ్.
పెద్ద ఏం లేదు.
కొట్టు, ఆ పెద్ద చెట్టు కొట్టు.
ఏం చెట్టు అంటారు ఇది?
ఏదో దూర చెట్లు అంటారు.
అదే ఇలాంటి పెద్ద వృక్షాలు కొట్టేస్తే
వెనక్కడ వెనక్కడ అలాగే కాలం తీసుకొచ్చేది.
ఇటు నుంచి రావడం మంచిదైందండి.
దొబ్బుడైంది కదా, దెబ్బ కాళ్ళు దగ్గర దొబ్బుడు చేసుకో ముందు.
అదే అదే
అది అది అనేది
ఏదంటే పడలేదు.
క్లే ప్లేసు క్లియర్ అవుతుంది. అది వస్తానని చేసి ఉంచండి అంటారు.
ఇది ఒకటి ఉందండి వృక్షం.
పెట్టి ఇదే ఉత్తరం వదిలేయమందాం.
ఈ మూల
ఓలా ఇంకేం అక్కర్లేదు.
అంతే.
రేపు మన నట్టానికి బాగుంటుంది.
రేపు హాయిగా ఇక్కడ ఇక్కడ నిలబడి చేసుకోవచ్చు పని. ఈరోజు సెలవు దొరికింది. చాలా కాలంగా ఇదంతా కూడా క్లీన్ చేయాలి కానీ కుదరలేదు. దాంతో ఇవాళ నేను మా ఫాదర్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొంచెం ల్యాండ్ని శుభ్రం చేసుకుంటున్నాం అనమాట.